నిజంగా పరిశుద్ధాత్ముడు నీలోకి వచ్చేస్తే ఎలా ఉంటుందట అక్కడ? నిన్ను వదలడట, ఎప్పటికీ వదలడట ఆయన, ఎప్పటికీ వదలడు. ఏమని చెప్తున్నాడు ఆయన? మీ వద్ద ఎల్లప్పుడూ ఉండుటకై, ఎల్లప్పుడూ ఉండుటకై, అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోవుటకై కాదు. Note this point your honour. అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోవుటకై కాదు. కొంతమంది చూడండి, ప్రత్యేకంగా ఏదో శుక్రవారం దిగుతాడని, బుధవారం వస్తాడని, శనివారం వస్తాడని, ఆదివారం, వీళ్ళు ఎవరండి టైమింగ్లు నిర్ణయించడానికి ప్రభుకి? మనం ఎవరండి అసలు దేవుడికి టైమింగ్లు చెప్పడానికి? మనం ఎంత, మన బతుకెంత అండి? దేవుడికి టైం మనం ఇస్తామా? ఇదిగో కరెక్ట్గా 1 గంటకు రావాలా యోయ్ అని చెప్తామా మనకి ప్రభుకి? సో అలాంటివి ఏమి ఉండవండి. ఆయన ఎల్లప్పుడూ ఉంటాడట, అప్పుడప్పుడు కాదు, ఎల్లప్పుడూ నీతోనే ఉంటాడు. ఒకసారి నీకు ఆయనకు బంధం ఏర్పడిపోతే తల్లి అయినా విడిచిపెట్టొచ్చు, తండ్రి అయినా విడిచిపెట్టొచ్చు, భర్త అయినా విడిచిపెట్టొచ్చు, భార్య అయినా విడిచిపెట్టొచ్చు, కానీ మన ప్రభువు మనలను విడువడు, ఎడబాయడు. భూమికి మొక్కకు ఉన్న అనుబంధం విడదీయరానిదైతే మనకు పరిశుద్ధాత్మునికి ఉన్న అనుబంధం కూడా ఎప్పటికీ విడదీయరానిది, బలమైనది. అది బలమైనది, దాన్ని ఎవ్వరూ వేరు చేయలేరు. అలాంటి శక్తివంతమైన బంధాన్ని దేవుడు నీతో ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నాడు కనుకనే నీకు వరాన్ని అనుగ్రహించాడు. ఆత్మ పొందుకునే వరాన్ని అనుగ్రహించాడు. పరిశుద్ధాత్మను కలిగి ఉండమని తెలియజేశాడు. రైట్. ఇప్పుడు మరొక మాట కిందకి చదువుదాం. మీ వద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. లోకం ఆయనను చూడదు, ఆయనను ఎరగదు. లోకానికి ఆయన్ని చూడటానికి కానీ ఆయన ఎరగటానికి కానీ తెలియదంట, లోకానికి తెలియదట. లోకం ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు, కనుక ఆయనను పొందనేరదు. తెలియని వాళ్ళు ఎలా పొందుకుంటారండి పరిశుద్ధాత్మని? పరిశుద్ధాత్ముడు వాళ్ళలోకి వెళ్ళడు. మారు మనసు పొంది బాప్తిస్మం పొందుతున్నప్పుడే పరిశుద్ధాత్మ సహవాసంలోనికి మనం వెళ్ళగలుగుతాం. మారు మనస్సు లేని వాడికి, బాప్తిస్మం లేని వాడికి, ఆ ఆలోచన లేని వాడికి పరిశుద్ధాత్మ సహవాసం ఎలా ఉంటుంది? ఉంటుందా? ఉండదు. సో కాబట్టి ఇంకా ఆలోచనే వద్దు, విరమించుకోవచ్చు. నెక్స్ట్, మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును. ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. బా, పరిశుద్ధాత్ముడు ఎక్కడుంటాడమ్మా? చెప్పండి, గట్టిగా చెప్పండి అమ్మా. పరిశుద్ధాత్ముడు ఎక్కడుంటాడు? మీలోనే ఉంటాడు. ఇదిగో అక్కడ, అదిగో అక్కడ, ఇదిగో ఇదిగో అక్కడ, అదిగో కొండ మీద, అదిగో తోటలో, అదిగో సముద్రం దగ్గర, అదిగో స్వస్థతశాలలో, లేదు లేదు పలానా కళ్యాణ మండపంలో. దయచేసి అలాంటి అబద్ధాలు నమ్మొద్దు ప్లీజ్. పరిశుద్ధాత్ముడు ఉండే చోటు కొండల మీద, గుట్టల మీద, లోయలలోను, సముద్రాలలోను, ఫంక్షన్ హాల్లోను, కళ్యాణ మండపాలలోను కాదు. మరి ఎక్కడా?
నీలో, నీలో ఉందా బైబిల్లో? నేనేమైనా అబద్ధం చెప్తున్నానా? ఏమా అబద్ధం చెప్తే అడగండి, అనయ్య అబద్ధం చెప్పావు, గేదెలను ఒకరాజు కళ్యాణ మండపంలో ఉంటాడని ఎవరో చెప్తే విన్నాను, లేదా అక్కడ ఎక్కడో నటరాజ్ థియేటర్లో ఉంటాడని చెప్పి ఎవరో చెప్తే విన్నాను. నువ్వు అబద్ధం చెప్పావు అని అంటే అడగండి, ఆలోచిద్దాం. ఉందా బైబిల్లో లేదా? ఉందా? ఏమనుంది? ఆయన మీతోనే ఉంటాడట, మీలో ఉంటాడట. ఎంత ప్రేమగల దేవుడు అండి, ఎంత ప్రేమగల దేవుడు. మీలో ఉంటానంటున్నాడండి ఆయన. నీలోనే ఉంటాను నాయన, నీలోనే ఉంటాను నాయన, మిమ్మల్ని అనాథలనుగా విడువను, మిమ్మల్ని అనాథలనుగా విడువను, మీలో ఉంటాను, మీలో ఉంటాను. ప్రేమగల దేవుడు మనలో ఉంటానంటున్నాడు.